పల్లెటూరి నేపథ్యం, కుల వివక్ష వంటి సున్నితమైన సామాజిక అంశంతో తెరకెక్కిన దండోరా చిత్రం ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఈ చిత్రంపై ప్రముఖులు ప్రశంసలు కురిపిస్తున్నారు. తాజాగా ఈ సినిమాను చూసిన Jr NTR మూవీ యూనిట్పై ప్రశంసల జల్లు కురిపించారు. ఈ మేరకు తన సోషల్ మీడియా వేదికగా ట్వీట్ చేశారు. దండోరా సినిమా తనను ఎంతగానో ఆలోచింపజేసిందని, ఇది చాలా పవర్ఫుల్ మూవీ అని కొనియాడారు. చిత్రంలోని నటీనటుల ప్రతిభను ప్రత్యేకంగా ప్రశంసిస్తూ శివాజీ, నవదీప్, నందు, రవికృష్ణ, బిందు మాధవి అద్భుతమైన నటనను కనబరిచారని ప్రశంసించారు. ప్రతి పాత్రలోనూ లోతైన భావోద్వేగాలు ఉన్నాయని, నటీనటులు తమ పెర్ఫార్మెన్స్తో ప్రాణం పోశారని అభిప్రాయపడ్డారు. కేవలం నటనపైనే కాకుండా సాంకేతిక విభాగం మరియు కథాబలంపై కూడా ఎన్టీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. చిత్రానికి మూలస్తంభం లాంటి బలమైన కథను అందించిన దర్శకుడు మురళీకాంత్ గారికి హ్యాట్సప్ చెప్పారు. ఒక నేటివిటీ ఉన్న రూటెడ్ స్టోరీని తెరపైకి తీసుకురావడంలో ఆయన చూపిన ప్రతిభను అభినందించారు. ఇలాంటి వినూత్న ప్రయత్నాన్ని నమ్మి వెన్నుతట్టి ప్రోత్సహించిన నిర్మాత రవీంద్ర బెనర్జీని కూడా తారక్ ప్రత్యేకంగా అభినందించారు. ఇంతటి అద్భుతమైన చిత్రంలో భాగమైన ప్రతి ఒక్క సాంకేతిక నిపుణుడికి, నటీనటులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. ఒక చిన్న చిత్రంగా వచ్చి ఇంతటి కంటెంట్తో ప్రేక్షకులను మెప్పించడం గొప్ప విషయమని ఆయన చెప్పుకొచ్చారు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.